మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
యునాని ముస్లింల వైద్యం, ఆయుర్వేదం హిందువుల వైద్యం అట్లా ఏమన్నా ఉందా?
అలా ఏముండదండి.
ఆ!
ఎందుకంటే మేము వాడే మెడిసిన్స్ వాళ్ళు గూడా అంటే 3 ఫార్మ్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి.
హ్మ్.
మినరల్స్ గానివ్వండి, లీవ్స్ గానివ్వండి, అంటే అప్పుడప్పుడు ఏదైనా ఆ మెడిసిన్స్ ఇలాగే వీళ్ళు గూడా వాడతారు.
ఓకే.
ఇది ఎందుకు అలా ఒకవేళ అంటే పేరు అటు దిక్కెళ్ళిందంటే ఇక్కడ ఇండియాలో ఋషిమునిలు అప్పటినుంచి ఇది వస్తుందన్నమాట.
అవునవునవునవును. కరెక్ట్.
ఫాదర్ ఆఫ్ మెడిసిన్ అంటే ఆయుర్వేదిక్‌లో చక్ర అని అంటారు.
సుశ్రుతుడు, చరకుడు.
ఆ! అక్కడి నుంచి. చరకుడు అంటారు.
యాహ్! yes.
Father of medicine ఆయుర్వేదిక్‌లో.
ఆ! యాహ్!
ఆయన ఆయన ఫార్మ్స్ ఆఫ్ మెడిసిన్స్ అని తయారు చేశారనమాట.
అవును.
అయితే అక్కడి నుంచి ఏందంటే కొంచెము అది కొంచెం అటు దిక్కు ఎక్కువ మంది అలా చూస్తారు.
అచ్చచ్చ! హ్మ్.
కానీ చాలా మంది ఉంటారండి. ముస్లిమ్స్ కానివ్వండి అక్కడ అక్కడ దిక్కెళ్తారు.
అచ్చా!
మా దగ్గర చాలా మంది ఇటొస్తారు. ఇదేంటంటే యునాని ఎందుకు పేరు అలా వచ్చిందంటే గ్రీస్ అనే ఒక కంట్రీ ఉండే. అక్కడ ఇది స్టార్ట్ అయింది.
ఓకే. అచ్చా!
అక్కడి నుంచి మళ్ళీ అది ఎళ్లి అంటే వాళ్ళు ఉట్టి వాళ్ళ వంశపరంగానే చేయాలని చేయించారప్పుడు.
ఓహ్!
అటు 14th century అలా అంటే 14 అంటే వాళ్ళ ఏమంటారు 4 జనరేషన్స్ వాళ్ళు టేకప్ చేశారు.
జనరేషన్స్.
దాని తర్వాత అది ఈజిప్ట్‌కెళ్ళింది. ఈజిప్ట్ నుంచి అది మళ్ళీ అరబ్‌కెళ్ళింది.
ఓకే.
Saudi Arab. అక్కడి నుంచి డెవలప్ అయ్యి ఎన్ని సంవత్సరాలు వేల వేల సంవత్సరాలు పడి ఇండియాకి ఎప్పుడైతే వచ్చారో మొఘల్స్ వాళ్ళు ఉండే కదా!
ఆ! ఆ!
అది.
ఆ!
యాక్చువల్లీ ఇది ఎందుకు చేశారంటే రాయల్ ఫ్యామిలీ ఎవరైతే ఉంటుండే వాళ్ళకి ట్రీట్ చేయడానికి వెళ్ళింది.
ఆ! ఓకే.
అరే నాకు షహన్షాకు ఇలా అయింది. ఏదైనా అయిందంటే అతను హకీమ్ సాబ్ వస్తుండే, రాంగానే తీసి అది ఇస్తుండే, ఆయన లేసి కూర్చుంటుండే.
అంతే గదా! అవును.
చాలా అంటే కాస్ట్‌లీ మెడిసిన్స్ ఇప్పుడు అయిపోయాయి అవి. అవి మనకు అవైలబుల్ కూడా లేవు.
ఆ!
కానీ వండర్స్ రెస్పాన్స్ అలా వస్తుంది మనకు.
కానీ ఈవెన్ యునాని కూడా చాలా కాస్ట్‌లీ మెడిసిన్ ఉంటుంది గదండీ!
చాలా కాస్ట్‌లీ మెడిసిన్స్ ఉంటాయండి.
ఆ! ఆ!
ఏంటంటే మనకు వేల రూపాయల కిలో మెడిసిన్స్ దొరుకుతున్నాయి.
ఆ!
ఇక్కడ దొరకట్లేదు కూడా. బయట నుంచి తెప్పాల్సొస్తుంది.
ఓకే.
ఎందుకంటే అంటే జనాల్లో అవగాహనొచ్చింది.
ఓకే.
యునాని ఏంటి వాళ్ళకి అర్థమైంది.
ఓహ్!
అప్పుడే వాళ్ళు ఇటు దిక్కొస్తున్నారు. ఇటు దిక్కొచ్చి శాశ్వతంగా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు.
ఓకే. వావ్!
సింపుల్‌గా ఏందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా కొలెస్ట్రాల్ ఎక్కువైందండి.
అవును.
అతనికి ఏంటి మన ఎంబీబీఎస్‌లో అంటే మన అలోపతిక్‌లో వాళ్ళు ఒక టాబ్లెట్ ఇస్తారు అటోర్వాస్టాటిన్ అని.
యాహ్!
మీరు ఎప్పటికీ లైఫ్ లాంగ్ వాడాలి.
అవును.
లేకపోతే ఎక్కడైనా బ్లడ్ చిక్కిపోతుంది. మీకు ఏదైనా రావచ్చు స్ట్రోక్ అది. <smacks lips> మళ్ళా దానికి ఒక బ్లడ్ థిన్నర్ కూడా ఇస్తారు. బ్లడ్ మంచిగా సర్క్యులేట్ అవ్వాలని.
అవును. అవును.
ఎందుకంటే అదే డయాబెటిస్ ఉందంటే డయాబెటిస్ టాబ్లెట్ ఇవన్నీ వాడతారు. ఒక బ్యాచ్ ఉంటుంది. పొద్దున్నే బ్రేక్‌ఫాస్ట్ అవ్వగానే టాబ్లెట్స్, మళ్ళీ మధ్యాహ్నం, మళ్ళీ సాయంత్రం అలా ఉంటుంది.
టాబ్లెట్‌లే బ్రేక్‌ఫాస్ట్‌గా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ! చాలా మందున్నారు. <chuckles> అందుకే సార్ అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము శాశ్వతంగా ట్రీట్మెంట్ చేస్తాము. Give us 3 months, 4 months time మేము చేస్తాము.
Right. Right. Okay.
అది ఇది మనకు చాలా మందికి టాబ్లెట్ కూడా మేము వదిలిపిచ్చేసాము.
Okay.
Diabetes management చేయాలి. అది వచ్చిన తర్వాత పోదు, అది ఉంటది ఎలాగైనా.
Right. Right.
ఇప్పుడు లైంగిక సమస్యలు ఉంటాయి కదా! దానికి the best అని కొన్ని కొన్ని సిస్టమ్స్ సార్ కొన్ని కొన్ని వ్యాధులకు బెస్ట్ ఉంటాయి.
అవునా?
ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఇప్పుడు పారాలిసిస్ ఎవరికైనా అయింది.
ఆ! ఆ! అవును.
అంటే పక్షవాతం అయింది.
అవును.
మీరు చూడండి ఎమర్జెన్సీలో అలోపతిక్ వాళ్ళు ఇలా కంట్రోల్ చేస్తారు.
అవును.
ఫర్దర్ డ్యామేజ్ అవ్వనివ్వరు.
అవును.
ఇక దాని తర్వాత ఫిజియోథెరపీ అని వదిలేస్తారు. ఇక అంటే కంప్లీట్‌గా రాదు.
అవును.
ఆ చెయ్యి ఇలా ఉంటే ఇలాగనే ఎత్తుకొని ఉంటారు.
ఆ!
మేము చేసేది ట్రీట్మెంట్‌తో వాళ్ళు మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు.
వావ్!
అలా అంటే యునానీలో అలాంటి మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే. రైట్. రైట్.
అలాగే ఈ లైంగిక సమస్యల వరకు కూడా the best medicines ఉన్నాయండి. మీకు
సార్, నాకు ముఖ్యంగా నేను గత కొంతకాలంగా చూస్తున్నాను సార్. అబోవ్ 40, 50, 60 వాళ్ళు అసలు లైంగిక సమస్యలతో బాగా ఇబ్బంది పడుతున్నారు. అంటే 40కి సెక్సువల్ లైఫ్ ముగిసిపోతుందా సార్?
<clears throat> ముగిసిపోదు సార్. యాక్చువల్లీ ఏంటంటే ఇది టెస్టోస్టెరాన్ ఒక అనే హార్మోన్ ఉంటుంది.
ఆ! ఓకే.
ఆ హార్మోను మీ అంగాన్ని లేపుతుంది.
అవును.
అంగం ఎలా లేస్తుందంటే ఆ హార్మోన్ పనిచేస్తుంది.
అవును.
ఓకే. ఇది అంటే బ్రీఫ్‌లీ మనకు ఐడియా.
అవును. Yeah! Yes.
ఇది 18-28 ఇయర్స్‌లో పీక్ పైన ఉంటుంది ఇది.
ఓకే.
దాని తర్వాత అది పర్సెంటేజ్ లాగా మరి తగ్గుతూ ఉంటుంది.
Right.
40, 45కి వచ్చే వరకు తగ్గిపోతది.
ఓకే.
ఇక అది తగ్గొద్దు, మంచిగుండాలంటే మన లైఫ్ స్టైల్ మంచిగుండాలి.
ఓకే.
ఎక్సర్‌సైజ్ ఎట్లా మినిమమ్ ఎక్సర్‌సైజ్ చేస్తే, ఎక్సర్‌సైజ్ అంటే వెళ్ళి మనం మజిల్ బిల్డ్ చేయడం కాదు.
ఆ!
కార్డియో ఎక్సర్‌సైజ్ ఏదైతే చేస్తారో దాంతో లోవర్ అది ఇది చేస్తే టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతది.
ఆ! ఓకే.
అది పెరగంగానే మీకు నార్మల్లీ మంచిగుంటుంది. దాంతో పాటు డైట్ కూడా తీసుకోవాలి మీరు.
ఓకే.
డైట్ మంచిగా, ఫ్రూట్స్ మంచిగా, ఇవన్నీ తీసుకుంటూ మనం మంచిగా ఆహార అంటే పోషకాహారం అది తీసుకోవాలి.
హుహు. పోషకాహారం. రైట్. రైట్. ఆ!
అది తీసుకోకుండా చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. స్మోకింగ్, డ్రింకింగ్, పబ్బులు, పార్టీస్ ఇవన్నీ చేసి 40స్‌లోనే వాళ్ళు ఔట్ అయిపోతున్నారు ఇవాళ రేపు.
మొత్తం అయిపోతున్నారు. ఓకే.
అందుకనే 45, 50 నా దగ్గర లాస్ట్ 2 డేస్ బ్యాకే 73 ఇయర్స్ ఓల్డ్ అతను వచ్చాడు సార్.
ఆ!
He was అంటే అతనే వాక్ చేసుకుంటూ వచ్చాడు.
ఆ!
అంటే మా అబ్బాయి ఇక్కడ కొండాపూర్‌లో ఇక్కడ పనిచేస్తాడు. నేను పల్లెటూరులో ఉంటాను అని వచ్చి మాట్లాడి నాతోని అతను మెడిసిన్ తీసుకొని వెళ్ళాడు.
అవునా? <chuckles> ఓకే.
అలాంటి కోరికలు ఉండాలి. <chuckles> సో, అలాగా 45, 40.
వావ్! సూపర్బ్. ఆ! సో, వృద్ధులకి యునాని మెడిసిన్ పనిచేస్తుంది.
అవునండి. చేస్తది.
వృద్ధులకి.
డెఫినైట్‌లీ చేస్తది.
ఆ!
ఎవరికైనా ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే చేస్తది.
ఓకే. ఓకే.
ఇప్పుడు చిన్నప్పుడు ఇప్పుడు సమస్యలేంటంటే 13, 14, 15 ఇయర్స్ వాళ్ళు ప్యూబర్టీకి రీచ్ అవ్వగానే వాళ్ళేంటంటే సార్ వాళ్ళ దగ్గర ఫోన్స్ ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
స్కూల్స్‌లో కూడా కంపల్సరీ చేస్తున్నారు. మనం పెట్టినా గాని వాళ్ళు ఏదో అందులో చూసి రాస్తడం అదంతా చేస్తారు.
అవును.
అయితే అక్కడే వాళ్ళకేంటంటే ఇది అంటే బూతు సినిమాలు కానివ్వండి, పిక్చర్స్, మూవీస్ అవన్నీ చూస్తారు.
అవును.
అది చూసిన తర్వాత వాళ్ళు కొంచెము అటు దిక్కే వాళ్ళు ఆలోచనలో పోయి ఆ క్యారియర్ చాలా ఇది చేసుకుంటున్నారు.
ఆ! ఆలోచనలన్నీ అటే ఉంటాయి గదండీ. అవును. అవును.
అందుకే ఏంటంటే వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ అవసరం ఉంటది. అప్పటి నుంచి స్టార్ట్ అయితది ఆ ఏజ్ గ్రూప్ నుంచి.
హ్మ్.
వాళ్ళొస్తారు. మళ్ళీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే భార్యాభర్తల కనెక్షన్ కూడా ఉండాలి సార్.
అవును.
ఇప్పుడు పిల్లలవుతారు. పిల్లలు అవ్వగానే ఇగ ఇగ ఇతను కావాలంటాడు. ఇగ ఆమె బిజీ అయిపోతుంది.
అవును.
ఇతనికి మ్యాచ్ అవ్వదు. ఇగ ఇతను కెరియర్‌లో బిజీ అయిపోతాడు. ఆమె పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఫ్రీ అయిపోద్ది.
అవును. ఫ్రీ అయిపోతారు.
దాని తర్వాత ఆమె రెడీ అయితది.
అవును.
ఇప్పుడు ఇతను బిజీ అయిపోతాడు.
అవును.
ఈ చాలా సొసైటీలో చాలా ఉంది. వీళ్ళకి కౌన్సెలింగ్ సెషన్ చాలా ఇంపార్టెంట్.
అబ్బా! చెప్పారు.
దీంతో పాటు సార్ వీళ్ళకు మెడిసిన్స్ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఉట్టిగా మీకు ఏం సమస్య లేదు, మీకు తక్కువైపోతుందంటే తక్కువ కాదు.
కాదు.
వాళ్ళకు ఉంది ప్రాబ్లమ్. అది కూడా అవగాహన ఉండాలి సార్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకు ఉంది ప్రాబ్లమ్ అని వాళ్ళు తిరుగుతారు. మనం ఎంత చెప్పినా సైకలాజికల్ ఈడీ ఉంటది. No problem. ఆ సైకలాజికల్ ఈడీ పోవాలంటే అతనికి మెడిసిన్ కావాలి.
ఓకే.
అంటే నేను రిసర్చ్ చేసినప్పుడు సార్ 3 టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ మేము ఇస్తుండే. ఒకటి ప్లాసిబో అంటుండే.
ఎస్.
అలా ఏం లేకపోతుండే.
Placebo. Yes. వాటర్ ఇచ్చి తగ్గిపోతది పో అంటే తగ్గిపోదు.
ఆ! అదే మనం ప్లాసిబో ఇస్తుండే. <laughs> అలాంటి మెడిసిన్స్ కూడా ఇస్తుండే.
<laughs>
ఆ గ్రూప్ ఆఫ్ మెడిసిన్స్. అయితే స్పౌస్ సాటిస్ఫాక్షన్ అంటే స్పౌస్‌ని ఎవరు సాటిస్ఫై చేయగలుగుతున్నారని మేము రేషియో చూస్తే వీళ్ళ దాంట్లో అంటే మనకు నియర్లీ 40% వాళ్ళు ఉట్టి ఇదే ఉండే సార్.
కరెక్ట్.
సైకలాజికల్ ఈడీ.
ఎగ్జాక్ట్‌లీ.
ఈ సైకలాజికల్ ఈడీ ఏంటంటే వాళ్ళకు 100% మైండ్‌లో రావాలి నేను చేయగలుగుతానని.
అవును.
చేయగలుగుతానని రావాలంటే వాళ్ళకు కొంచెం ఎరెక్షన్ రావాలి. వాళ్ళకు అయితే వాళ్ళకు కాన్ఫిడెన్స్ వస్తది. ఇప్పుడేందంటే ఏమైనా ఆలోచించారు. <smacks lips> ఏదో అమ్మాయి గురించి కానివ్వండి, ఏదైనా ఆలోచించారనుకోండి సార్. అటు అటు అంటే అంగం దగ్గర it should stimulate.
Yes. Correct.
అది కరెక్ట్. అది ఉండాలి.
అవును.
అది లేదు మీరు చూస్తున్నారు, మీరు మళ్ళీ అంటే ఏమి లేదు మాట్లాడుతూ పోతున్నారు అంటే ఏం లేదు.
అది.
మళ్ళీ ఆమె వచ్చిన తర్వాత <smacks lips> అదే టచ్ చేసిన తర్వాత అప్పుడు ఏదైనా వస్తుందంటే అది చాలా లేట్.
ఆ! ఆ!
ఆ కనెక్షన్ ఉండాలి. మీరు ఏదైనా ఆలోచించగానే అటు అంగం అట్లా గట్టిగా లేవాలి.
ఆ!
జస్ట్ అట్లా స్టిమ్యులేషన్ ఉండాలి.
ఓహ్ my God! ఆ!
అది ఉంటే నాకు అది ఎప్పుడు ఉంటుంది సార్? టెస్టోస్టెరాన్ లెవెల్ నార్మల్ ఉండాలి.
ఓకే.
బ్లడ్ సప్లై అంగానికి మంచిగుండాలి. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడానికి నాలుగే నాలుగు కారణాలు.
ఓకే.
మనము బ్రాడ్‌లీ మనం వ్యూవర్స్‌కి అంతే.
చెప్పుకోవాలనుకుంటే అవును. హ్మ్.
ఏందంటే blood circulation, vascular erectile dysfunction అంటారు ఫస్ట్.
ఓకే. ఓకే.
ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉంటే, ఏదైనా అంటే అక్కడ బ్లడ్ మంచిగా పోకపోతే, డయాబెటిస్ అని ఏదో బ్లడ్ క్లాట్ అయినా అక్కడ అంగానికి బ్లడ్ కావాలి.
హ్మ్. క్లాట్ అయిందా ఏదన్నా ఇట్లాంటివి. ఆ!
బ్లడ్ లేకపోతే అది అంగం నిలబడదు.
అవును. అవును.
గట్టిగా పడదు. మెత్తగా పడిపోతుంది.
అవును.
అలాగే సార్ సెకండ్ వచ్చేసి మనకు హార్మోనల్.
హ్మ్.
హార్మోన్స్ మంచిగుండాలి.
రైట్.
హార్మోన్స్ వివిధ రకాల హార్మోన్స్ ఉంటాయి. Main hormone testosterone levels.
<clears throat> అవును.
మిగతా అన్నీ ఉంటాయి. మనం తర్వాత డిస్కస్ చేసుకుందాం.
యాహ్!
ఇప్పుడేంటంటే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ మేల్స్‌లో డామినేట్ చేయాలి.
యెస్. ఓకే.
అలాగనమాట. ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఒకవేళ తగ్గిపోతే అతని అంగం గట్టిగా పడదు.
ఓకే. పడదు.
అది బేసికల్లీ.
హ్మ్.
అయితే హార్మోన్ సరిగా ఉండాలి. హార్మోనల్ ఇంబాలెన్స్ ఉండకూడదు.
ఓకే. ఓకే.
అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు సైకలాజికల్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్. ఇవి రెండు ఉంటే ఏదో ఒకటి సైకలాజికల్ మైండ్‌లో వచ్చేస్తది.
హ్మ్.
ఒకసారి పర్ఫార్మ్ చేయకపోతే వచ్చేస్తది.
అవును. ఖతం.
పర్ఫార్మెన్స్ ఈడీ అంటారు దాన్ని.
ఆ!
ఏదో ఇగ అక్కడ అదొచ్చేస్తది.
అవును.
నాలుగోదొచ్చేసి న్యూరల్ నర్వ్.
అచ్చా!
అంటే ఇది ఎక్కువ మాట అంటే డయాబెటిస్ వాళ్ళకుంటది. నర్వ్స్ కొంచెం పాడైపోతాయి.
ఓకే. హ్మ్.
అది అక్కడ డ్యామేజ్ అవుతాయి. దాని వలన వీళ్ళకు ఎరెక్షన్స్ అవి రావు. అలాగే స్పైన్‌కి ఒకవేళ దెబ్బ తాకితే ట్రామా, ఇంజ్యూరీస్, యాక్సిడెంట్స్, పారాలిసిస్ అవన్నీ ఇలాంటి వాళ్ళకి కూడా ఇవన్నీ ఉంటాయి.
అవును. ఓకే.
అయితే ఈ 4 రకాల వాళ్ళు దీని ట్రీట్మెంట్ అయిపోతే ఏమీ ఉండదు. మూడో రకం సైకలాజికల్ ఈడీ 1, 2 అంటే వాళ్ళకు కూడా ఇవి ఉండొచ్చు.
హ్మ్. అవును.
అందుకనే ఎక్కువగా ఆలోచించకుండా మన పల్లెటూరులో ఉంటారు, అటు ఉంటారు. వాళ్ళు ఏందంటే సమస్య ఉట్టిగా వాళ్ళకి ఏం తెలీదు కదండీ. కాల్ చేసి అంగం మెత్తగా పడుతుందండి. అది నేనేం చేయలేకపోతున్నానండి అనేది ఇది కామన్ క్వెషన్.
అవును.
మళ్ళీ తొందరగా అవుట్ అయిపోతాను అన్నది శీఘ్రస్కలనం.
<chuckles>
ఆ శీఘ్రస్కలనం అనగానే మళ్ళీ ఇది సార్ టైమింగ్ ఇష్యూస్.
అదొకటి. అవును.
అది కూడా చిన్న ప్రాబ్లమ్. దాన్ని కూడా మనం మెడిసిన్స్ ఇస్తే మంచిగా.
నాకు తెలిసి అది కూడా 90% మందిలో ఉంటదేమో.
90% మంది ఇప్పుడు ఆఫ్టర్ 40 ఇయర్స్ ఇదే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు సార్ అది.
అబ్బా! ఆ!
అది ఎందుకంటే చిన్న సమస్య అది. ఏమి లేదు. ఒక్కసారి అతను చేయకపోతే అది వచ్చేస్తది.
హ్మ్.
కానీ దీంతో పాటు కొంచెం పాథాలజీ కూడా ఉంటుంది సార్. వాళ్ళకేమైతుందంటే సెమినల్ ఫ్లూయిడ్ కొంచెము లిక్విడ్ లాగా అయిపోతుంది.
హ్మ్.
అది మనము <smacks lips> అంటే మోడర్న్ మెడిసిన్ ఒప్పుకోదు. అరే! ప్రీకమ్ అంటే ఏంటి? అరే! అది ఏంటి అది నార్మల్ కదా! అది పోవడం అంటారు. నా దగ్గర చాలా పేషెంట్స్ వస్తారు సార్. వాళ్ళు ఏమంటారంటే సార్ నేను పనికెళ్తాను, జాబ్‌లో ఉంటాను. అది కారిపోతూనే ఉంటుందంటారు.
ఆ!
తడిలాగా అయిపోతుంది.
ఓహ్!
కాన్సంట్రేషన్ లేదు అంటారు.
ఓహ్!
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ట్రీట్మెంట్ అవ్వాలి కదా! ఏ ఏం కాదు నీకు సైకలాజికల్ అదంటే అది కుదరదు. ఆ ఫ్లూయిడ్ ఎళ్ళకూడదు అక్కడి నుంచి.
కుదరదు.
అది ఆపాలి.
అబ్బా!
అది ఆగాలి.
ఆ!
అది ప్రీకమ్ నీకు సెక్స్‌లో పనిచేస్తుందంటే not possible sir.
హ్మ్.
ఎందుకంటే అతను డిస్టర్బ్ అవుతున్నాడు. మెంటల్లీ డిస్టర్బ్ అవుతున్నాడు. ఫిజికల్లీ డిస్టర్బ్ అవుతున్నాడు. అతనికి ఏంటంటే పని దగ్గర పని అంటే కాన్సంట్రేషన్ ఉండట్లేదు. ఇప్పుడు సార్ ఇది చాలామంది పూజలకెళ్తారు. పెళ్ళిళ్ళకు, ఫంక్షన్‌లకు అటు ఇటు అక్కడ కూడా వాళ్ళకు అంటే అది వెళ్తూ ఉంటే డిస్టర్బ్ అవుతారు వాళ్ళు.
అవును. అవును. అవునా? అబ్బా!
అయితే ఏంటంటే ఈ సెమెన్ ప్రోస్టాటిక్ ఫ్లూయిడ్ కూడా వెళ్ళకూడదు. చాలా మంది కంప్లెయింట్స్ ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళకు టైమింగ్ ఇష్యూస్ వస్తాయి.
Okay.
Minimum at least sir వాళ్ళు 3 మినిట్స్ ఒకవేళ చేయగలిగితే టైమింగ్ మంచిగుందంటూ ఉంటుందన్నమాట.
సో